డ్యాన్స్ మాస్టరు జానీ మాస్టరు అలాగే యూట్యూబర్ స్టారు హర్ష సాయి ఉదంతం మరవక ముందే కొత్తగా జగిత్యాల జిల్లాలో మరొక యూట్యూబ్ స్టార్పై అయితే ఆ, కేసు నమోదైనట్లు తెలుస్తుంది. జగిత్యాల జిల్లాకు చెందిన సుద్దాల మల్లిక్ తేజ్ అనే వ్యక్తిపై మౌనిక అనే అమ్మాయి అయితే ఈరోజు జగిత్యాల జిల్లాలో తనపై కేసు పెట్టింది. అయితే ఆ సుద్దాల మల్లిక్ తేజ అనే అతను తనను అత్యాచారానికి పాల్పడ్డాడు. పలుమార్లు స్టూడియోలో తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఈరోజు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గతంలో వీళ్ళు ఎన్నో ఫోక్ సాంగ్స్ చేశారు. అలాగే ఆ వీళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్లో అలాగే ఆ కొన్ని షోస్ కూడా టీవీ షోలో కూడా చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ రోజు అయితే తనపై ఆ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే మౌనిక గతంలో వీళ్ళిద్దరు కలిసే ఫోక్ సాంగ్స్ చాలా వరకు చేసేవారు. అయితే ఈ నేపథ్యంలో తనను అత్యాచారానికి పాల్పడ్డాడని అయితే ఈ రోజు తాజాగా అయితే తనపై కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన పోలీసులు అయితే దర్యాప్తు చేసి ఆ ఎఫ్ఐఆర్ చేసి కేసు నమోదు చేయడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఈ మధ్య ఏం జరిగిందనే విషయాన్ని అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే గతంలో జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్ తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కూడా తనపై ఆ పలుమార్లు అత్యాచారం చేశారని తనపైన కేసు కూడా నమోదు చేయడం కూడా జరిగింది. అయితే ఇది పెద్ద దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ దీని తర్వాత మొన్న హర్ష సాయి హర్ష సాయి కూడా ఒక సినిమా తీస్తాను ఒక యువతి దగ్గర నుంచి రెండు కోట్లు తీసుకొని సహజీవనం చేసి తనపై కూడా ఆ పలుమార్లు అత్యాచారం చేశాడు. తను కూడా ఆ పెళ్లి చేసుకోమంటే తను హ్యాండ్ ఇచ్చాడని ఒక విషయం అయితే చెప్తున్నది. వీరిద్దరి ఉదంతం మరవక ముందే మళ్ళీ తాజాగా ఒక సినిమా యూట్యూబర్ స్టార్ పైన ఫోక్ సింగర్స్ పైన ఈ రోజు అయితే ఒక మరి కేసు ఒకటి నమోదు కావడం జరిగింది. అయితే తాజాగా ఇలా ఒక సినిమా స్టార్లు కావచ్చు, అలాగే యూట్యూబర్ స్టార్లు కావచ్చు, వీరిపైన వరుసగా ఇలాంటి అత్యాచారాల కేసులు అయితే నమోదవుతూ వస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా ఈ విషయాలు అయితే సంచలనం రేపుతున్నాయి. అయితే ఆ మౌనిక పైన తను చేసిన అత్యాచారం, తన పాస్వర్డ్లు యూట్యూబ్ ఆ ఇన్స్టా ఐడీలు పాడు పాస్వర్డ్స్ మార్చి తనను పెళ్లి చేసుకోవాలంటూ తనను వేధిస్తున్నాడని అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే యువతి తన ఆ బంధుమిత్రులతో కలిసి ఈ రోజు అయితే ఆ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే జగిత్యాల పోలీసులు దీనిపైన దర్యాప్తు చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఉన్నట్టుండి ఇలాంటి సంఘటనలు జరగ అటు సినిమా ఇండస్ట్రీలో కానీ, ఇటు ఫోక్ సింగర్ ఇండస్ట్రీలో కానీ, యూట్యూబ్లో కానీ కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంటే గతంలో వీళ్ళంతా మంచి రిలేషన్ ఉండి కాకపోతే ఆ రిలేషన్ చెడిన ఎడల వారిపైన కేసులు నమోదవుతున్న పరిస్థితి అయితే మనం చూసాము. గతంలో జానీ మాస్టర్ కూడా ఆ తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పలుమార్లు ఇతర దేశాలు తీసుకువెళ్ళి కూడా పలుమార్లు తన పైన లైంగికంగా వేధించాడని చెప్పారు. ఆ తను కూడా ఈ మధ్య కాలంలోనే తనపై కేసు పెట్టడం జరిగింది. కాకపోతే తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసిన తనపై కేసు పెట్టడంతో తన భార్య అయిన జానీ మాస్టర్ భార్య అయిన సుమలత కూడా అనవసరంగా జానీ మాస్టర్ ఇరికించారనే విషయం కూడా చెప్తుంది. సో ఇలా అంటే ఒక స్టార్లు అంటే ఒక స్థాయికి వచ్చాక వారిపైన ఇలాంటి సంఘటనలు జరగడం కూడా చర్చనీయాంశంగా మారింది. దే జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఉదంతాలు అయితే రోజుకొకటి వస్తూనే ఉన్నాయి. అయితే తాజాగా ఈ విషయం రావడంతో ఆ జిల్లా వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టి, ఇంకా ఇలాంటి చాలానే ఉన్నాయని కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది జిల్లాలో. ఇలాంటి అంటే ఇప్పుడు జరిగిన సంఘటన అయితే మౌనిక తన బంధుమిత్రులతో కలిసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అయితే మౌనిక గతంలో కూడా వీళ్ళిద్దరు కలిసి చాలా వరకు అంటే ఒక రిలేషన్లో ఉన్నట్టయితే మనకు తెలుస్తున్న సంఘటన తెలుస్తుంది. అయితే తాజాగా మరి ఏమైనా విషయం కావచ్చు, కానీ అశోక్ అశోక్ పైన మల్లిక్ పైన తన మల్లిక్ పై కేసు పెట్టడం కూడా జరిగింది. అయితే మల్లిక్ ఒక సాంస్కృతిక వారి ఉద్యోగంలో కూడా పనిచేసుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖలో కూడా ఉద్యోగిగా పనిచేస్తూనే తన సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్లో డ్యాన్స్ మాస్టర్గా అలాగే యూట్యూబ్ స్టార్గా ఎదిగాడు. అయితే తన జగిత్యాల జిల్లా కాబట్టి జగిత్యాల జిల్లాలో తను ఎన్నో చుట్టుపక్కల ప్రాంతాలలో అయితే ఎన్నో యూట్యూబ్ ఫోక్ సాంగ్స్ తీయడం జరిగింది. ఈ నేపథ్యంలో మౌనిక అనే అమ్మాయి కూడా తనకు పరిచయం అయినట్లయితే తెలుస్తుంది. మౌనిక మధ్య మౌనికకు అలాగే ఆ సుద్దాల మల్లిక్ తేజకు మాత్రం రిలేషన్ అయితే కొనసాగింది. మరి ఏది ఏమైందో తెలియదు, కానీ ఈ ఈ రోజు అయితే తన పైన జగిత్యాల పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే పోలీసులు దర్యాప్తు చేసి పూర్తి విషయాలు వెల్లడిస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Srinivas, local eighteen, Karimnagar.